మనం యోగ పరంపర గురించి మనం స్వాధ్యాయం చేసుకుంటున్నాము. ఆ స్వాధ్యాయంలో భాగంగా యోగాల గురించి తెలుసుకుంటున్నాం. హఠయోగం, కర్మయోగం, నాదయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం.
జ్ఞానయోగం,
భక్తి యోగం అంటే చెప్పుకున్నాం నిన్న. ఇది ఈ ముందు అన్ని యోగాలు అయితేనే మనం భక్తి యోగానికి చేరగలం అని చెప్పేసేసి. భక్తి అంటే జస్ట్ భగవంతుడికి గుడికి వెళ్ళి భగవంతుడికి నమస్కారం చేసుకోవడం ఒకటే కాదు, పూజలు ఇది కాదు భక్తి యోగం అని చెప్పేసేసి నిన్న మనం స్వాధ్యాయం చేసుకున్నాం. భక్తి యోగం అంటే సకల జీవరాశుల పట్ల సృష్టిలో ఉన్న ప్రతి అణువణువులో కూడా ఆ పరమాత్మని దర్శించడమే భక్తి యోగం. ఆ సృష్టిలో ప్రతి చోట నన్ను నేను దర్శించుకోవడం, ఆ సృష్టిని నాలో దర్శించుకోవడం, ఇది అసలైన భక్తి యోగం. ఈ భక్తి యోగానికి చేరాలి అంటే అది ఇంకా అది పరాకాష్ట. భక్తి యోగానికి చేరితే అది పరాకాష్ట, సహస్రార స్థితికి చేరినట్టే భక్తి యోగం. ప్రహ్లాదుడు చిన్నతనంలో ఎట్లా అయితే ప్రతి అణువణువులో కూడా, చెట్టులో, పుట్టలో, సకల జంతువుల్లో, మనుషుల్లో, అందరిలోనూ కూడా ఆ శ్రీమన్నారాయణుడే, ఆ మహావిష్ణువే కనపడేవాడు. అది భక్తి యోగం. భక్తి అంటే మనం భగవంతుడికి పూజలు చేయడం, ఇది భక్తి యోగం కాదు అని నిన్న గురువు గారు బుక్లో క్లియర్గా చెప్పి ఉన్నారు. దాని గురించి మనం నిన్న డిస్కస్ చేసుకున్నాము. నెక్స్ట్ ప్రాణాయామం, రాజయోగం గురించి చెప్పుకున్నాం.
రాజయోగం
రాజయోగంలో స్థిర సుఖ ఆసనం, ఫస్ట్ ఆసన సిద్ధి కలగాలి. ఆసన సిద్ధి కలిగిన తర్వాత సుఖమయ ప్రాణాయామం అంటే ప్రాణాయామం, సుఖమయ ప్రాణాయామం అంటే సహజంగా జరుగుతున్న శ్వాసను గమనించడం. ప్రాణాయామం అనేగానే మనం గాలి తీసుకోవడం, కుంభించడం ఇటువంటివన్నీ కాదు, హఠయోగం ఇటువంటివన్నీ కాదు. సుఖమయ ప్రాణాయామం, శ్వాస మీద ధ్యాసనే సుఖమయ ప్రాణాయామం అని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత ప్రత్యాహారం అంటే మనం ఆ ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు మనలోకి వచ్చే విశ్వశక్తిని మనం స్వీకరిస్తాం.
అదే ప్రత్యాహారం. ఆహారం అంటే మనం తీసుకునే ఫుడ్ కాదు ఇక్కడ, ప్రత్యాహారం అంటున్నాం. ఆ ప్రాణశక్తిని ధారణ చేస్తున్నాం, దాన్నే ప్రత్యాహారం అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ చదువు.
నెక్స్ట్ పాయింట్ ధారణ. అంతర్విషయాలను చూస్తూ ఉండగా నాలుగవ దశలో మనం ఎంటర్ అవుతున్నాం అన్నమాట. దీనినే ధారణ అన్నారు. అంటే ఏకాగ్రత. ఈ ఏకాగ్రత అనేది మన అంతర్విషయాల్లో చూస్తున్నప్పుడు, అంటే మన అంతరేంద్రియాలు ఉత్తేజితమై అంతర్విషయాలు గ్రహిస్తున్నప్పుడు ఏ మబ్బులో, ఏ లైటో, ఏ నక్షత్రాలో, ఏ అనుభూతులు మనకు కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు కలుగుతున్నాయో వాటి మీద మనం పూర్తిగా ఏకాగ్రతగా గమనించడం అనేదే ధారణ.
మనకి కనిపించే విజన్స్, అనుభవాలు, వాటి మీద పూర్తి ఏకాగ్రతతో వాటిని గమనించడమే ధారణ.
మన ధ్యానంలో కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడు మనకి ఏదైనా కాంతులు లేకపోతే మబ్బులు, రకరకాల నక్షత్రాలు ఇవన్నీ కనిపిస్తుంటాయి కదా మన. కానీ కళ్ళు మూసుకునే ఉన్నాం, ఎలా కనిపిస్తుంది? మూడో కన్నుతో చూస్తాం కదా, ఆ చూసింది దాన్ని గమనిస్తూ ఉండటమే ధారణ అంటున్నారు. ఏకాగ్రతగా గమనించడం, దాన్నే ధారణ అంటారు. చాలా మంది చాలా పుస్తకాల్లో ధారణ అంటే ఇంకా ప్రత్యాహారానికి ముందు స్టేజ్ లాగా ఏదో ఆలోచనలలో ఏదో ఒక దాన్ని చేయటమే ధారణ అనుకుంటారు. కానీ మౌలికంగా ఇది ప్రత్యాహారం అయిపోయిన తర్వాత స్థితి. అంటే మైండ్ ఖాళీ అయిపోయిన తర్వాత అంతర్విషయాలు గ్రహిస్తున్నప్పుడు, అంతర్విషయాలు వీక్షిస్తున్నప్పుడు ఆ అంతర్విషయాల మీద మనం ఏం చేస్తున్నామో, కళ్ళు మూసుకొని ఏం అనుభవిస్తున్నామో దాని మీద ఏకాగ్రత చూపించటమే ధారణ అంటున్నారు.
అంతర్ విషయాల మీద ఏకాగ్రతగా వాటిని గమనించడం, వాటిని చూడడం, దాన్నే ధారణ అని చెప్పేసి చెప్తున్నారు. ప్రత్యాహారం తర్వాతే ధారణ. ధారణ అంటే కొంతమంది ప్రత్యాహారం కన్నా ముందే మనకి అనిపించే అనుభూతులు, వాటిని చూడడం, వాటిని గమనించడం ధారణ అని చెప్పేసి అనుకుంటారు. అది కాదు, ప్రత్యాహారం తర్వాతే, అంటే మనసు ఖాళీ అయిన తర్వాత కలిగే అనుభూతులే ధారణ.
మనసు ఖాళీ అయిపోవాలి. మనసు శూన్యం అయిన తర్వాత మనకి కనపడే విజన్స్, అనుభవాలు, వీటిని ధారణ అని చెప్పేసి అంటారు అని చెప్పేసి చెప్తున్నారు.
మనస్సు శూన్యం అయిపోవడం అంటే ఆలోచనలు లేని స్థితి, అంటే ఆలోచన రహిత స్థితి అనమాట. ఎప్పుడైతే మనం ఆలోచన రహిత స్థితికి వెళ్తామో అప్పుడు మనసు శూన్యం అయిపోతుంది. అప్పుడు మనకి విజన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దృశ్యాలు కానీ, లేకపోతే ఏదన్నా ఒక వీడియో రూపంలో కానీ, లేకపోతే గురువులు కనిపించడం కానీ, రకరకాల కనిపిస్తూ ఉంటాయి కదా, దాన్ని ధారణ అంటున్నారు.
ఆ మనసు శూన్యమైనప్పుడే మనకి ఆ ప్రత్యాహారం లభిస్తుంది. ఆ ఆహారాన్ని అంటే ఆ విశ్వశక్తిని, ఆ విశ్వమయ ప్రాణశక్తిని అప్పుడే మనం తీసుకుంటాం. ఆ ప్రత్యాహారాన్ని తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మనకి ఈ ధారణ సిద్ధిస్తుంది. ఈ అనుభవాల రూపంలో ఇవన్నీ కూడా మనకి కనపడతా ఉంటాయి.
అది.
దానిని ధారణ అంటారు.
నెక్స్ట్ పాయింట్ ధ్యానం. ధారణ చేస్తూ ఉంటే కొన్ని రోజులకు ధ్యానం మొదలవుతుంది. ధ్యానం అంటే the plus Yanam. The అంటే సూక్ష్మ శరీరాన సముదాయం, సూక్ష్మ శరీరాది సముదాయం. రాజయోగం అంటే మన సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలతో ఏకమై ఉండటమే. కనుక ఆ స్థితి ఇప్పుడు కలుగుతుందన్నమాట. అంటే మన సూక్ష్మ శరీరంతో మనకు అనుభవాలు మొదలవుతాయి. ఇంకా దీర్ఘంగా మహాకారణ శరీరంతో అనుభవాలు మొదలవుతాయి. వాటితో ఏకమై ఉంటాం. అంటే సూక్ష్మ శరీరాన్ని వదిలిపెట్టేస్తాం. అంటే అంతర్ విషయాలతో మనం కేంద్రీకృతం చేసినప్పుడు, అంటే ఆసన ప్రాణాయామాదుల తర్వాత ప్రత్యాహారం జరిగి లోపల అంతర్ విషయాల్లో మనం మన ఏకాగ్రతను కేంద్రీకృతం చేస్తున్నప్పుడు మన ఆస్ట్రల్ బాడీ విడుదలవుతుంది.
ఇక్కడ ప్రత్యాహారం, ధారణ తర్వాత ధ్యానం బిగిన్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ధారణ అన్నప్పుడు మనకి రకరకాల అనుభవాలు, పర్వతాలు, ప్రకృతి, రకరకాల ఇవన్నీ కూడా అనుభవాల రూపంలో వాటిని ధారణ చేస్తూ ఉంటాం. అంటే వాటిని గమనిస్తూ ఉంటాం. దాని తర్వాత ధ్యానం అంటే మన సూక్ష్మ శరీరంతో కలయిక, తర్వాత మహాకారణ శరీరంతో కలయిక, అంటే మన సూక్ష్మ శరీర అనుభవాలు, అంటే ఆస్ట్రల్ ట్రావెల్స్, అంటే మన నుంచి సూక్ష్మ శరీరం విడుదలయ్యి ఆ సూక్ష్మ లోకాల్లోకి వెళ్ళడం, వేరే ఉన్నత లోకాలకు వెళ్ళడం, అక్కడ మాస్టర్స్ని కలవడం, ఆ మాస్టర్స్ ఇచ్చే మెసేజెస్ని తీసుకోవడం, ఇవన్నీ కూడా ధ్యాన అనుభవాలు.
అంతకుముందు మనం ఏదైతే మనసు శూన్యమైనప్పుడు మనకి కలిగే అనుభవాలు ఇవన్నీ కూడా ధారణ. సూక్ష్మ శరీరం మహాకారణ శరీరాలతో, కారణ శరీరం మహాకారణ శరీరాలతో కలిగే అనుభవాలు ధ్యానం, ధ్యాన అనుభవాలు అది.
ఇప్పటిదాకా ఏదైతే అనుభవాలు వస్తున్నాయంటే అది ధారణ.
ధారణ.
ధారణ చేసినట్టు, ధ్యానం చేసినట్టు కదా. 2 గంటలు, 10 గంటలు, 3 గంటలు కూర్చున్నాము, మేము ధ్యానం చేసాము అంటే అది ధ్యానం చేసినట్టు కాదు, ధారణ చేసినట్టు. మాకు విజన్స్ కనిపిస్తున్నాయి అంటే అక్కడ అవి కనిపిస్తున్నాయి, ఇవి కనిపిస్తున్నాయి అంటే ధారణ అయినట్టు అంతే.
అది మొదటి అడుగు. దాని తర్వాత ఇంకా ఇంకా ముందుకెళ్తే అప్పుడు
కారణ మహాకారణ లోకాలకి వెళ్తే అప్పుడు ధ్యానం చేసినట్టు
కారణ శరీరం మహాకారణ శరీరాలతో కలయిక ఏర్పడుతుంది. అంటే ఆ సూక్ష్మ శరీరం మన నుంచి విడుదలయ్యి ఆ ఆస్ట్రల్ లోకాలు, సూక్ష్మ లోకాలు, కారణ లోకాలు, మహాకారణ లోకాల్లో మాస్టర్స్ని వీళ్ళని వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి వాళ్ళతో మెసేజ్ తీసుకోవడం, ఇవన్నీ కూడా అవి అసలైన ధ్యాన అనుభవాలు అని చెప్పేసి చెప్తున్నారు.
సబ్జెక్ట్ ఏదన్నా తీసుకోవడం, మెసేజెస్ తీసుకోవడం. మన సూక్ష్మ శరీరం విడుదలవుతుంది. అప్పుడు మనకు సూక్ష్మ శరీర యాత్రలు జరుగుతాయి. అలాగే కారణ శరీరంతో కారణ లోకాల్లోనూ, మహాకారణ శరీరంతో మహాకారణ లోకాల్లోనూ మనం విహరించగలుగుతాం. అలా విహరించగలిగినప్పుడు మనకు ఎన్నో జ్ఞాన సూక్ష్మాలు తెలుస్తాయి. గత జన్మలు తెలుసుకుంటాం. చనిపోయిన మన తల్లిదండ్రులు ఏ లోకంలో ఉన్నారో, ఏం చేస్తున్నారో వాళ్ళతో కలిసి మనం తెలుసుకుంటాం.
నిన్న చెప్తున్నాం కదండి, పురుషుడు ప్రకృతి. ఇక్కడ జీవాత్మ ఇక్కడ జన్మ తీసుకున్నప్పుడు 3 శరీరాలు. ఏమేంటి? కారణ శరీరం, సూక్ష్మ శరీరం, స్థూల శరీరం. సో ఇక్కడ స్థూల శరీరం నుంచి మనం స్టార్ట్ అవుతాం కదా. సో ఫస్ట్ సూక్ష్మ శరీర అనుభవాలు, దాని తర్వాత కారణ శరీర అనుభవాలు, దాని తర్వాత మహాకారణ శరీర అనుభవాలు. మహాకారణ శరీరం ఎక్కడ ఉంటుంది? మనతో పాటు ఎక్కడ ఉండదు, పైన. ఈ కారణ శరీరం, సూక్ష్మ శరీరం మనతో పాటే ఉంటుంది, మన చుట్టూనే ఉంటుంది, ఒక ఆరా రూపంలో మన చుట్టూనే ఉంటుంది. సో ఆ శరీరాలని దాటినప్పుడు మనం ఆ మహాకారణ లోకాల్లో మాస్టర్స్తో మనం మాట్లాడచ్చు, ఆ మాస్టర్స్ చెప్పేది వినొచ్చు. ఆ లోకాలకు వెళ్ళడం అంటే ఏంటి? మనం వాళ్ళ ఫ్రీక్వెన్సీతో మనం మ్యాచ్ అవ్వడం. వాళ్ళ డైమెన్షన్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ అంటే వాళ్ళకుండే శక్తి ప్రకంపనలుతో మన శక్తి ప్రకంపనలు మ్యాచ్ అవ్వడం.
ఇప్పుడు నార్మల్‌గా ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు మన శక్తి ప్రకంపనలు ఎక్కడి వరకు ఉంటాయి? ఈ భూలోకపు విషయాల పట్ల, లేకపోతే అంటే ఈ భూలోకంలో ఉండే జీవుల శక్తి ప్రకంపనలతో మాత్రమే మ్యాచ్ అవుతాయి. వేరే లోకాల, ఉన్నత లోకాల మాస్టర్స్ శక్తి ప్రకంపనలు అవి వేరు, చాలా హై హై ఫ్రీక్వెన్సీస్ అవి. సో వాళ్ళ ఫ్రీక్వెన్సీస్తో మనం మ్యాచ్ అవ్వాలంటే మన మనసు అనేది శూన్యం అయిపోవాలి, కంప్లీట్గా శూన్యం అయిపోవాలి. ఆ శూన్యం అయిపోయినప్పుడు ధారణ జరుగుతుంది. ఆ ధారణ కొంతసేపు గమనిస్తూ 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 మనం పట్టు వదలకుండా అలానే ఉన్నప్పుడు ఇంకా సూక్ష్మ లోకాలు, దాని తర్వాత కారణ లోకాలు, దాని తర్వాత మహాకారణ లోకాలు, ఇట్లా జరుగుతాయి అన్నమాట ధ్యాన అనుభవాలు.
ఏమంటున్నారు? చనిపోయిన తల్లిదండ్రులు ఏ లోకంలో ఉన్నారు?
ఇప్పుడు మన పూర్వీకులు ఇప్పుడు ఆ పూర్వీకులు మన ఇక్కడ ఈ లోకంలో ఉండరు కదా. సో వాళ్ళు ఏ లోకాల్లో ఉన్నారు, వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళతో సంభాషించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా ధ్యాన అనుభవాలు. ఇప్పుడు వాళ్ళతో సంభాషిస్తున్నాము అంటే మనం వేరే ఆ లోకంలో ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళి వాళ్ళతో సంభాషించగలం, అంతే కదా.
ధ్యానం చేసినట్టు అంతే.
వాళ్ళు వేరే లోకాల్లో ఉన్నారు పూర్వీకులు. సో వాళ్ళతో సంభాషణ జరుగుతుందంటే మనం ఏంటి, ఆ లోకాల్లో వాళ్ళ ఫ్రీక్వెన్సీస్తో మ్యాచ్ అయ్యి మనం వాళ్ళని చూడగలుగుతున్నాము, వాళ్ళని ఏదో మాట్లాడగలుగుతున్నాము అన్నమాట.
మన గత జన్మలు కూడా తెలుసుకుంటాం అన్నమాట.
మన గత జన్మలు కానీ
మనం అంతకుముందు జన్మలో ఏవైతే చేసామో అవన్నీ కూడా ఒక వీడియోస్ కానీ పిక్చర్స్గా అలా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ధ్యాన అనుభవాలు.
ఇదంతా కాలంలో ప్రయాణం. గత జన్మలు ఇవన్నీ కూడా కాలంలో ప్రయాణిస్తున్నట్లు. టైం మెషిన్ అంటాం కదా. సో అది రియల్గా లేదు, అది ఏదో ప్రయత్నాలు జరుగుతున్న టైం మెషిన్ కోసం అని చెప్పేసి. కానీ మనం ఈ ధ్యానంలో ఎన్నోసార్లు కాలంలో ప్రయాణిస్తూ ఉంటాం. కాలంలో ప్రయాణించి గత జన్మలకి వెళ్తాం. మనం కూర్చోగానే నిన్న జరిగింది, మొన్న జరిగింది, అది కాలంలో ప్రయాణించడం కాదు, అది మన మనసు చేసేది. మనకి తెలియని లోకాలకి, మనకి తెలియని ప్లేసులకి, మనకి తెలియని పరిస్థితులకి వెళ్తున్నాం అంటే ఏంటంటే అవి కాలంలో ప్రయాణించి మన గత జన్మల్లోకి వెళ్తున్నట్టు, వేరే లోకాలకు వెళ్తున్నట్టు. అది కాల ప్రయాణం అని చెప్పేసి అనుకోవచ్చు.
నెక్స్ట్ సమాధి. మన ప్రాపంచిక ఆధ్యాత్మిక ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరుకుతాయి. నేను ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాను? ఎందుకోసం వచ్చాను? అసలు ఏమిటి? ఈ సృష్టి రహస్యం ఏమిటి?
ఇలాంటి ప్రశ్నలన్నింటికీ ధ్యానంలో సూక్ష్మ శరీర యాత్రల ద్వారా మనకు అన్ని సమాధానాలు లభిస్తాయి. ఆ సమాధానాలు లభించే స్థితే సమాధి స్థితి. కనుక ఈ సమాధి స్థితిలో మొట్టమొదటగా మనకు కొన్ని ప్రశ్నలకు జవాబులు దొరకవు. దీన్నే సవికల్ప సమాధి అంటాం. వికల్పం అంటే సందేహంతో కూడుకొని ఉండటం. అయితే కొన్ని సందేహాలతో కూడుకున్న కొన్ని సమాధానాలు దొరికిన స్థితి.
ఇక్కడ ధ్యానం అనుభవాలు ఇవన్నీ అయిన తర్వాత, కారణలోకాలు, సూక్ష్మలోకాలు ఇవన్నీ అయిన తర్వాత సమాధి స్థితిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ సమాధి స్థితిలో అసలు ఇక అప్పుడు అర్థమవుతుంది. అంటే ఈ జన్మ ఎందుకు, ఎందుకోసం ఇక్కడికి వచ్చాను, నా లక్ష్యం ఏంటి, సృష్టి యొక్క రహస్యాలు, ఆ మూల చైతన్యం ఏంటి, బ్రహ్మ పదార్థం ఏంటి, ఈ బ్రహ్మాండం గురించి ఇదంతా కూడా మనకి అవి అనుభవాలు వస్తాయి.
సమాధానం.
ఇక్కడ సమాధానాలు వస్తాయి వాటి గురించి అంతా కూడా. సో ఇక్కడ కొన్ని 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 సమాధానాలు వస్తాయి, కొన్ని కొన్ని రావు. అక్కడే సవికల్ప, వికల్పం, సంకల్పం ఇట్లా ఉంటాయి కదా. సో ఇక్కడ ఈ స్థితిలోకి వచ్చినప్పుడు ఆ వికల్పాన్ని కూడా వికల్పం అని చెప్పేసి మాట్లాడట్లా, సవికల్పం అని చెప్పేసి అంటున్నాం. సత్వమైనదే, సరైనదే, సరైనదే, కానీ కొన్ని కొన్ని డౌట్లు ఉంటాయి, ఇదా కాదా అని చెప్పేసి ఆ డౌట్లు ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి దాన్ని సవికల్పం అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ.
నిర్వికల్ప సమాధి అంటే ఇక ఏమాత్రం సంశయాలు ఉండవు. సంశయరహితమైన స్థితి. అన్ని విషయాల్లో సంపూర్ణమైన ఆత్మజ్ఞానం హస్తగతమైంది. అదే నిర్వికల్ప సమాధి అంటే బ్రహ్మజ్ఞానం.
ఇక ఎటువంటి డౌట్లు కానీ ఎటువంటి ఏమీ లేకుండా నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళినప్పుడు కంప్లీట్గా ఇక ఎటువంటి డౌట్లు అంటే అదా ఇదా, ఇది ఏమన్నా నేను అంటే ఇది ఏమన్నా ఇది కరెక్టా కాదా, ఇటువంటి డౌట్లు కానీ ఏమీ ఉండవు. దాన్ని ఇంకా నిర్వికల్పం అని చెప్పేసి అంటారు. ఆ ఆ ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు తెలుసుకునే సత్యమే అదే బ్రహ్మజ్ఞానం అని చెప్పేసి చెప్తున్నారు.
కనుక రోజూ చేపట్టే ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానాదుల ద్వారా మనకు సమాధి స్థితి రోజు రోజుకు పెరుగుతుంది. అంటే సమాధానాలు అన్నీ ఒకటొకటిగా దొరకటం మొదలవుతాయి. ఇదే విధంగా బుద్ధుడు, ఇదే విధంగా పతంజలి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నారు. ఇదే విధంగా శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నారు. ఇదే విధంగా జీసస్ క్రైస్ట్, మహమ్మద్ ఎవరైనా సరే ఇదే విధంగా ఉన్నది ఒక్కటే ఒక్క విధానం.
ఒకటే విధానం. ఇది ప్రతిరోజు కూడా ఈ సాధన చేస్తూ క్రమం తప్పకుండా సాధన చేస్తూ సాధన సమయాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఉండంగా ఆ నిర్వికల్ప సమాధి స్థితిలోకి వెళ్తాము. అలా అలా వెళ్ళే ఆ బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. బుద్ధ భగవానుడు చేసింది ఇదే మార్గం, పతంజలి చేసింది ఇదే మార్గం, శ్రీకృష్ణ పరమాత్మ, జీసస్ క్రైస్ట్, అల్లా, పరమశివుడు అందరూ కూడా ఈ మార్గాన్నే అనుసరించారు. ఉన్నది ఒకటే మార్గం, రకరకాలు లేవు. ఆ భగవంతుళ్ళు అందరూ కూడా పరమాత్మ చేసిందంతా కూడా ఇదే. ఆసన సిద్ధి, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ,
ధ్యానం,
ధ్యానం, సమాధి, ఇవే
ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి స్థితులు. ఇవన్నీ ఒక్కోటొక్కోటి ఎదుగుతూ ఎక్కుతూ ఎక్కుతూ వస్తాం అన్నమాట స్థితులు.
సమాధి స్థితులు
సాధన చేసే కొందికి రోజు రోజుకి మన స్థితి అనేది పెరుగుతుంది అని చెప్తున్నారు.
మొదట్లో అంటే ధ్యానానికి వచ్చిన మొదట్లో ఆసన సిద్ధి కోసం కొన్ని రోజులు మనం ఆసన సిద్ధి మీద వెచ్చిస్తాం కొన్ని రోజుల్ని. తర్వాత ఆసన సిద్ధి తర్వాత
ప్రాణాయామం,
ప్రాణాయామం మీద అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడానికి కొన్ని రోజులు ప్రయత్నిస్తాం. అది వచ్చిన తర్వాత ధారణ, చిన్న చిన్న అనుభవాలు, ప్రత్యాహారం అంటే ఆ శక్తిని తీసుకోవడం బిగిన్ చేస్తాం.
ప్రత్యాహారం,
దాని తర్వాత చిన్న చిన్న అనుభవాల రూపంలో ధారణ చేస్తాం. దాని తర్వాత ధ్యానం, దాని తర్వాత సూక్ష్మలోకాలు వీటన్నిటితో యాస్ట్రల్ ట్రావెల్స్ ఇవి చేస్తాం. దాని తర్వాత సమాధి స్థితిలోకి వెళ్తాం. అందులో కూడా సవికల్ప సమాధి కొన్నాళ్ళు ఉంటుంది. దాని తర్వాత నిర్వికల్ప సమాధి స్థితిలోకి వెళ్తాం. ఆ నిర్వికల్ప సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు మనకి ఆ బ్రహ్మ జ్ఞానం దొరుకుతుంది. సో ఇది అంతా కూడా ఒకటే మార్గం, ఒకటే ఉన్నది ఒకటే అని చెప్పేసి చెప్తారు కదా. ఇది సాధనా మార్గం, ఇది ఒక్కటే. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆచారాలు తీసుకున్నా, ఏ ఏ దేశానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ మార్గం అయితే ఇదే. వాళ్ళ భాషలు వేరు వేరు అవ్వచ్చు, వాళ్ళ మతాచారం ప్రకారం ఏదో చెప్పచ్చు, కానీ మీరు కొద్దిగా ఆలోచించి కొంచెం లోతుల్లోకి వెళ్ళి చూస్తే ఇదే, అన్ని చోట్ల ఉన్నది ఇదే.
ఏ కమ్యూనిటీస్.
ఏ కమ్యూనిటీ అయినా కూడా అంతా కూడా ఇదే. ఏ సొసైటీలో అయినా కూడా అంతా కూడా ఇదే ఉండేది.
హృదయ చక్రం మీద పెట్టి ధ్యానం చేయొచ్చు. ఏ ఏ ధ్యానాలు చేసినా కానీ అన్నిటి లక్ష్యం కానీ అన్నిటి మార్గం కానీ ఇది ఒకటే.
నిర్వికల్ప.
నిర్వికల్ప సమాధి స్థితికి వెళ్ళడమే అందరి లక్ష్యం.